నాకు చాలా ఇష్టమైన ఊరగాయని నేను ఎలా చూస్తా చేస్తానో మీరు కూడా చూసేయండి. మేమైతే సిటీ అవుట్స్కట్స్కి పని మీద ఊరు వెళ్ళినప్పుడు ఇలా వస్తుంటే రైతులు పొలాల పక్కన వాళ్ళు పండించినటువంటి పంటని పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. అక్కడ బొప్పాయి పళ్ళు, జామ పళ్ళు, వాటితో పాటు పక్కనే తోటలోకి వస్తున్న ఫ్రెష్గా ఉన్న టమాటా పళ్ళని కూడా కొనుక్కొచ్చేసుకున్నాము. వీళ్ళు పాపం ఎండలో ఈ విధంగా కష్టపడి రేయింబవళ్ళు నెలల తరబడి పంట పండిస్తే మనం మార్కెట్ నుంచి అర్ధ గంటలో తెచ్చుకుంటాం కదండి. పాపం వాళ్ళ కష్టానికైతే ఒక లైక్ ఇవ్వండి. టమాటాలనైతే ఒక రోజంతా కడిగి ఆరబెట్టేసి నీడలో ఈ విధంగా సన్నగా ముక్కలు తరిగి కేజీకైతే రెండు వందల గ్రాములు రాళ్ళ ఉప్పు తీసుకోవాలండి. గ్లాస్ అయితే ఇది కొలత. అలా తరిగి ఈ విధంగా మూడు రోజులు లేదా ఐదు రోజులు అలా డబ్బాలో పెట్టి మూత పెట్టేశాను. నేనైతే ఐదు రోజులు ఉంచానండి, ఎందుకంటే తోటలోంచి ఇమీడియట్గా కోసి తెచ్చిన కాయలు కదా, బాగున్నాయి కొంచెం గట్టిగా. ఇంకా ఇలా ఐదు రోజుల తర్వాత వీటిని ఒక నాలుగు రోజులైతే ఎండలో ఎండనిచ్చేసానండి. ఎండను బట్టి ఉంటుంది అది. అలా ఎండిపోయిన వాటిని ముందుగా అయితే మిక్సీ చేసుకోవాలండి ముక్కల్ని. అలా మిక్సీ చేసుకోవడం వల్ల మనకి గ్రైండర్లో ఈజీగా పడతాయి. రేపు మిక్సీ చేస్తామనగా ముందు రోజు నైటు చింతపండునైతే పూర్తిగా ఈనెలు గింజలు తీసేసి ఆ టమాటా రసంలో చింతపండుని ఒక రాత్రంతా నాననిచ్చేసాను. ఆ తర్వాత చింతపండుని టమాటా మిశ్రమాన్ని మొత్తం కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసి అందులో ఏ గ్లాస్తో అయితే రాళ్ళ ఉప్పు ఆరు గ్లాసులు వేసానో అదే గ్లాస్తో త్రీ మ్యాంగో కారాన్ని కూడా ఆరు గ్లాసులు వేసుకున్నానండి. ఇలా పూర్తిగా చింతపండు మిశ్రమము, టమాటా ముక్కలు, కారము అంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక డబ్బాలోకి తీసుకొని దీన్ని అంతటిని కడిగి ఆరబెట్టినటువంటి జాడీలోకి అయితే తీసుకున్నాను. చింతపండు, ఉప్పు, కారము అన్ని మిశ్రమాలు కరెక్ట్గా ఉండి మన చేతి తడి ఎక్కడా మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు తగలకుండా ఉంటే పచ్చడి ఖచ్చితంగా ఏడాది ఉంటుందండి. ఇదైతే వాసన కట్టడం అంటారు జాడీకి. చిన్నప్పుడు మా అమ్మమ్మ, మా అక్క వాళ్ళు దీన్ని వాసన కట్టడం అని అయితే అనేవాళ్ళు. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి దీన్ని ఏమంటారు. ఇంకా ఈ పచ్చడిని అయితే కాస్త తీసి ఒక వారం రోజులకి తాలింపు పెట్టేసుకున్నాను. తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, మెంతిపప్పు పిండి, కరివేపాకు, మిరపకాయలు, కాస్త పసుపు, వీటన్నిటినీ తాలింపు గింజలుగా తీసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలైతే మెత్తగా దంచి పెట్టుకున్నానండి. అది మీ ఆప్షను. ఇంకా ఇలా బాండి వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేయించేసి ఇవి చిటపట్లాడేటప్పుడు తీసి పెట్టుకున్నటువంటి పచ్చడిలోకి దీన్ని కలిపాను. టమాటా పచ్చడిని మీకు నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇందులో చిట్కాలు మూడున్నాయి. చింతపండు పూర్తిగా గింజలు తీయడము, ఒకరోజు రాత్రి మాత్రమే చింతపండుని నానబెట్టుకోవడము, ఇంకోటి ఎక్కడా తడి తగలకుండా పచ్చడి చేయడము. నా టిప్స్ మీకు నచ్చాయండి? నచ్చితే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే వేడి వేడన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటాను. ఆలస్యం దీనికి.